నిషి కాచి ఇద్దరు కూడా ఆ గుడారంలో ఇరుక్కొని ఉంటారు. మూడు లెక్క పెట్టే లోపల మీరు బయటకు వచ్చారా సరే సరే, లేకపోతే షూట్ చేసేస్తాను అని షర్మిలా ఠాకూర్ చెప్తూ ఉంటారు. అయ్యో నిషి వల్ల అని ధాత్రి కేదార్లు దూరం నుంచి చూస్తూ ఉంటారు. నిషి ఇప్పుడు ఏం చేద్దాం అని కాచి టెన్షన్ పడుతూ ఉంటుంది. చూడు, వాళ్ళు మనల్ని షూట్ చేయరు, ఎందుకంటే ఇది ఆయుధాలున్న గుడారం. ఆయుధాలున్నప్పుడు ఇలా షూట్ చేశారంటే మొత్తం కూడా ధ్వంసమైపోతుంది. కాబట్టి నేను ఆలోచిస్తాను, నువ్వు కాసేపు నన్ను టెన్షన్ పెట్టకు అని అంటే మరి బూచి అని కాచి అడుగుతూ ఉంటుంది. బూచి అన్నయ్యకి ఆల్రెడీ బుల్లెట్ తగిలింది కాబట్టి మన ముందు మన గురించి ఆలోచించుకుందాం, తర్వాత బూచి అన్నయ్య గురించి ఆలోచిద్దాం అని నిషి ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే షర్మిలా ఠాకూర్ అక్కడున్న మిలిటరీ వాళ్ళతో చూడు, ఎవరు కూడా షూట్ చేయొద్దు, వాళ్ళు నాకు ప్రాణాలతో కావాలి అని మెల్లగా చెప్తూ ఉంటుంది. చూడు, మీరు మళ్ళీ మళ్ళీ ఎందుకు వస్తున్నారో నాకు అర్థం కావడం లేదు, మర్యాదగా లొంగిపోతారా లేదా అని షర్మిలా ఠాకూర్ షూట్ చేస్తానని చెప్తూ ఉంటుంది. అప్పుడే నిషి ఆలోచిస్తూ ఉంటుంది. కాచి నిషిని ఒక్క తోపు తోసేస్తుంది. అలా ఒక తోపు తోయటంతో నిషి బయటికి వచ్చి పరుగులు పెడుతూ ఉంటుంది. అప్పుడే పరుగులు పెడుతున్న నిషిని ఆపుతావా లేదా, లేకపోతే షూట్ చేసేస్తాను అని షర్మిలా ఠాకూర్ బెదిరిస్తూ ఉంటుంది. నిషి ఆగిపోతుంది. అయితే షర్మిలా ఠాకూర్ నిషి ఇద్దరు ఒక్కసారిగా ల్యాండ్ మైన్పై కాలు పెట్టేస్తుంటారు. ధాత్రి కేదార్లు ఇదంతా చూస్తూ ఉంటారు. మీరు లొంగిపోతున్నారు లేదా, లేకపోతే షూట్ చేసేస్తాను, బయటికి వచ్చేసావు కదా అని షర్మిలా ఠాకూర్ చెప్తూ ఉంటుంది. ఎక్కడికే పారిపోతున్నావు అని షర్మిలా ఠాకూర్ అరుస్తూ ఉంటుంది. లేదు, నేను లొంగిపోతాను, నేను లొంగిపోతానని నిషి చెప్తూ ఉంటుంది. అప్పుడే ధాత్రి కేదార్లు పరిగెత్తుకుంటూ అక్కడికి వచ్చి, మేడం మీరిద్దరూ అసలు కదలకండి, మీరు ల్యాండ్ మైన్ పైన కాలు పెట్టారు, కదిలారు, ప్రాణాలు పోతాయి అని ధాత్రి కేదార్లు చెప్తూ ఉంటారు. ఏంటి, నేను ల్యాండ్ మైన్పై కాలు పెట్టానా అంటే నా ప్రాణాలు పోతాయా, నేను చచ్చిపోతానా, నేను చచ్చిపోకూడదు, నేను ఇంకా చాలా చేయాలి అని నిషి టెన్షన్ పడుతూ ఉంటుంది. మీరు కదలకుండా అలాగే ఉండండి, మీ ప్రాణాలు ఏం పోవు అని కేదార్ నిషికి ధైర్యం చెప్తూ ఉంటారు. అలాగే ధాత్రి కూడా చెప్తూ ఉంటుంది, మిగతా వాళ్ళందరూ కాస్త వెనక్కి వెళ్ళండి, ముందు ఏదో ఇన్ఫామ్ చేయండి, ఇది ఇది తీయటానికి రప్పించండి అని ధాత్రి కేదార్లు చెప్తూ ఉండడంతో అక్కడున్న ఆఫీసర్స్ అందరూ చెప్తూ ఉంటారు. మేడం ఇంకా ఎక్కడైనా ఈ ల్యాండ్ మైన్స్ ఉన్నాయేమో, నేను వెళ్ళి చెక్ చేస్తాను అని ధాత్రి చెప్తూ ఉంటుంది. ధాత్రి మొత్తం చెక్ చెక్ చేయడానికి వెళ్తుంది. కౌశికి ఈ ధాత్రి కేదార్లు ఏంటి ఇంకా రావటం లేదు, ఒకసారి కాల్ చేసి చూస్తాను అని కాల్ చేస్తూ ఉంటుంది. ఏంటి ఎవరో ఫోన్లో కూడా కలవడం లేదేంటి, ఏం జరుగుతుంది అని కౌశికి కూర్చొని టెన్షన్ పడుతూ ఉంటుంది. నేను బాంబ్ మీరు బాంబ్ స్క్వాడా అని నిషి కేదార్ని ప్రశ్నిస్తూ ఉంటుంది. కాదని కేదార్ చెప్తూ ఉంటే మీరు ఇంకెక్కడా కూడా బాంబ్ ఇంకెక్కడా కూడా ల్యాండ్ మైన్స్ లేవు, నాకు తెలిసి వచ్చిన వాళ్ళు ఈ ల్యాండ్ మైన్స్ పెట్టడానికి వచ్చినట్టున్నారు అని షర్మిలా ఠాకూర్తో ధాత్రి చెప్తూ ఉంటుంది. మీరు బాంబ్ స్క్వాడ్ కాకపోతే ఇవి ల్యాండ్ మైన్స్ అని మీకెలా తెలుసు అని నిషి అంటే, ఒకసారి కాలు తీసి చూడు నీకు కూడా తెలుస్తుంది అని కేదార్ అంటాడు. అయ్యో వద్దొద్దు నేను తీయనులే అని నిషి అంటూ ఉంటుంది. మీరు కదలకుండా అలాగే నిల్చోండి, మీ కాలు కింద ఉన్న మట్టిని తవ్వుతారు వీళ్ళు అని ధాత్రి కేదార్లు చెప్తూ ఉంటారు. అప్పుడే ఒకతను మేడం బాంబ్ స్క్వాడ్ రావడానికి ఇంకా టూ అవర్స్ పడుతుందంట అని చెప్పడంతో టూ అవర్సా అని నిషి టెన్షన్ పడుతూ ఉంటుంది. మీరు కంగారు పడకండి, మేం ట్రై చేస్తాం అని ధాత్రి కేదార్లు అంటారు. మీరు బాంబ్ స్క్వాడ్ కాదు కదా, మరి మీకెలా తెలుసు, మీకు చేత కాదు కదా అని నిషి టెన్షన్ పడుతూ ఉంటుంది. మీరు మాపై నమ్మకం ఉంచండి అని ధాత్రి కేదార్లు ఇద్దరు కూడా నిషి కాలు కింద ఉన్న మట్టిని తవ్వుతూ ఉంటారు. తను అంతసేపు ఒంటరిగా నిల్చుకో నిల్చోలేదు కాబట్టి మీరు సపోర్ట్ ఇవ్వండి అని కేదార్కి చెప్పడంతో నిషి చేతిని కేదార్ పట్టుకుని ఉంటాడు. ధాత్రి కింద తవ్వుతూ ఉంటుంది. అలా తవ్విన తర్వాత ల్యాండ్ మైన్ బయటికి వస్తుంది. అప్పుడే ధాత్రి అందులో ఉన్న ఒక వైర్ని కట్ చేసేస్తుంది. అమ్మయ్య అని అందరూ రిలాక్స్ అయిపోతూ ఉంటారు. ఇప్పుడు మీరు కాలు తీసేయచ్చు అని కేదార్ చెప్పగానే కాలు తీసేసిన నిషి అక్కడి నుంచి పరుగులు పెట్టి పారిపోతుంది. తర్వాత ఇద్దరు షర్మిలా ఠాకూర్ దగ్గరికి వచ్చి అక్కడున్న మట్టిని తవ్వుతూ ఉంటారు. మేడం మీరు స్టడీగా ఉండండి, అస్సలు కదలకండి అని ధాత్రి జాగ్రత్తలు చెప్తూ ఉంటుంది. అలాగేనని షర్మిలా ఠాకూర్కి బాగా చెమటలు పడుతూ ఉంటాయి. అలా తుడుచుకుంటూనే టెన్షన్ పడుతూనే వాళ్ళు తవ్వుతుంటే చూస్తూ ఉంటుంది. అప్పుడే ధాత్రి కేడి అదిగో ఇక్కడున్న ఆ కింద ఉన్న వైర్లను చూడు, ఎలా కట్ చేయాలో జాగ్రత్తగా చూడు అని చెప్తూ ఉంటే కేడి జేడి ఇక్కడ వైర్లు ఏమీ లేవు అని చెప్తూ ఉంటాడు. అయ్యో అని మళ్ళీ షర్మిలా ఠాకూర్ చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. మేడం మీరేం కంగారు పడకండి, కేడి నువ్వు వెళ్ళి ఒక స్టోర్ తీసుకురా అని చెప్పడంతో ఒక ఒక రాయిని పట్టుకొస్తాడు కేదార్. కేదార్ రాయిని పట్టుకోక రాగానే ధాత్రి కేదార్ షర్మిలా ఠాకూర్ని తర్వాత కేదార్ గట్టిగా ఆ రాయిని నొక్కి పట్టుకొని ఉంటాడు. మేడం మీరు వెనక్కి వెళ్ళండి అని చెప్తూ ఉంటారు. షర్మిలా ఠాకూర్ మెల్లగా వెనక్కి వెళ్తుంది. కేదార్ నువ్వు పక్కకి వెళ్ళు అని ధాత్రి చెప్తుంటే, లేదు ధాత్రి నువ్వు పక్కకు వెళ్ళు, నేను జంప్ చేస్తాను అని కేదార్ చెప్తూ ఉంటాడు. వద్దు కేదార్ నువ్వే పక్కకు వెళ్ళు అని ధాత్రి చెప్తూ ఉంటుంది. జేడి నేను చెప్పేది విను, నేను చెప్ చేస్తానని చెప్పాను కదా, వెళ్ళు వెళ్ళు అని కేడీ ఏమో జేడీని తోసేస్తారు. దాంతో జేడీ చేసేదేమి లేక పక్క నుంచి షర్మిలా ఠాకూర్ దగ్గరికి వస్తుంది. అప్పుడే కేదార్ కళ్ళు మూసుకొని దేవుణ్ణి వేడుకుంటూ ఒక్కసారిగా అక్కడి నుంచి జంప్ చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. అప్పుడే కేదార్ జంప్ చేయడంతో అక్కడ ల్యాండ్ మైన్ కూడా పేలిపోతుంది. ఒక్కసారిగా అందరూ కళ్ళు మూసుకొని ఆ దాన్ని అందరూ చేతులు అడ్డు పెట్టుకుంటూ ఉంటారు. అది పేలిపోయిన తర్వాత ధాత్రి మెల్లగా కళ్ళు తెరిచి చూస్తూ ఉంటుంది. కేడీ కేడీ ఎక్కడ అని చుట్టూ చూస్తూ ఉంటుంది. కేదార్ దూరంగా కింద పడిపోయి ఉంటాడు.
ధాత్రి పరిగెత్తుకుంటూ కేదార్ దగ్గరికి వచ్చి are you okay అని అడుగుతూ ఉంటుంది. I'm okay, I'm okay అని కేడీ చెప్తూ ఉంటాడు. అప్పుడే షర్మిల ఠాకూర్ కూడా వాళ్ళిద్దరి దగ్గరికి పరిగెత్తుకు వచ్చి మీరు ఓకే కదా, are you okay కదా అని అడుగుతూ ఉంటుంది. ఓకే ఓకే మేడం అని ఇద్దరు చెప్తూ ఉంటారు. అప్పుడే గుడారంలో దాక్కునున్న కాచి కాస్త ఇది తప్పించుకొని వెళ్ళడానికి సరైన టైం అని అనుకుంటూ అక్కడి నుంచి పారిపోతూ ఉంటుంది. అప్పుడే షర్మిల ఠాకూర్ ఆ తప్పించకపోయినా వాళ్ళని ముందు వెతికి పట్టుకోండి అని చెప్పడంతో అలాగేనని అక్కడున్న ఆఫీసర్స్ వెళ్తూ ఉంటారు. తర్వాత షర్మిల ఠాకూర్ అసలు ఎవరు మీరిద్దరు చెప్తారా లేదా అని అరుస్తూ ఉంటుంది. అయితే ధాత్రి కేదార్ ఏం మాట్లాడకుండా మౌనంగా నిల్చొని ఉంటారు. మిమ్మల్ని అడుగుతున్నది చెప్తారా లేదా అని ఒక్కసారిగా వాళ్ళ ముఖాలకున్న ముసుగుల్ని తీసి పడేస్తుంది. ఏంటి మీరా, మీరు జేడీకేడీలా లేకపోతే జగదాత్రి కేదార్లా? కౌశికి కంపెనీలో పనిచేస్తున్న జగదాత్రి కేదార్లా అయి ఉంటే జేడీకేడీలుగా పనిచేస్తున్న పోలీస్ ఆఫీసర్లా చెప్తారా లేదా అని నిలదీస్తూ ఉంటుంది. అయినా కూడా ధాత్రి కేదార్లు ఏమీ కూడా మాట్లాడరు. మీరు పోలీసులే కదా, పంజాబ్లో జరిగిన ఆ సంఘటన డిపార్ట్మెంట్కు తప్పిస్తే ఇంకెవరికి కూడా తెలియదు. ఆ సంఘటన చెప్పినప్పుడే మీరు పోలీసులని నాకు అర్థమైపోయింది. అసలు ఎవరు మీరు, చెప్తారా లేదా, ఎందుకు వచ్చారు అని షర్మిల ఠాకూర్ నిలదీస్తూ ఉంటుంది. అప్పుడే ధాత్రి, మేం మేడం మేము జేడీకేడీలమే, మేము పోలీస్ ఆఫీసర్లమే. అసలు ఏం జరిగిందంటే జేడీకేడీలుగా తన దగ్గరికి వచ్చి వెనక్కి వెళ్ళిపోవడం, తర్వాత కావ్య గురించిన మొత్తం స్టోరీని ధాత్రి వివరిస్తూ ఉంటుంది. మేడం ఇక్కడ బావిలో ఉన్న ఆ ఫైల్ నాకు ఎంతో ముఖ్యం మేడం అని జరిగింది మొత్తం వివరిస్తూ ఉంటుంది. ధాత్రి వాళ్ళ అమ్మ నిజాయితీ, ఇప్పుడు వాళ్ళ అమ్మ కోసం వాళ్ళ అమ్మ నిజాయితీని నిరూపించడం కోసం జగదాత్రి కష్టాన్ని చూసి షర్మిల ఠాకూర్ అర్థం చేసుకుంటుంది. మేడం దయచేసి నాకు పర్మిషన్ ఇవ్వండి మేడం, ఆ ఫైల్ నాకు చాలా ముఖ్యం మేడం అని ధాత్రి వేడుకుంటూ ఉంటుంది. చూడు, ఒక పోలీస్ ఆఫీసర్గా నన్ను ఇన్స్పిరేషన్ తీసుకొని నువ్వు ఇక్కడి వరకు వచ్చావు. మీ అమ్మ నిజాయితీని కాపాడడానికి నువ్వు ఒక కూతురిగా ఎంత తపన పడుతున్నావో నేను ఆ మాత్రం అర్థం చేసుకోలేనా? అటువంటిది ఈ జగదాత్రికి నేను పర్మిషన్ ఇవ్వకుండా ఎలా ఉంటాను అని షర్మిలా ఠాకూర్ చెప్తూ ఉంటుంది. Thank you madam, thank you so much అని ధాత్రి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఉంటుంది. నాకు తెలిసింది రెండే రెండు, న్యాయం అన్యాయం. నువ్వు న్యాయం కోసం పోరాడుతున్నావు. కౌశికి గారిని నేను మేనేజ్ చేస్తాను. నువ్వు వెళ్ళి ఆ బావి ఎక్కడుందో, ఆ ఫైల్ ఉందో లేదో తెలుసుకో అని మీ అమ్మ కేసుకు సంబంధించిన ఆ దోషాన్ని పట్టుకొని కోర్టు ముందు నిలబెట్టి శిక్ష పడేలా చెయ్యి అని చెప్పి ఎంకరేజ్ చేస్తూ ఉంటుంది. Thank you madam, ఇంకొక చిన్న ఫేవర్ చేయండి మేడం. ఇందాక మీరు అరెస్ట్ చేసింది మరెవరినో కాదు, మా చెల్లి ఫ్యామిలీని మేడం. కాబట్టి ఫస్ట్ కాస్త తప్పుగా ఫస్ట్ తప్పుగా క్షమించి వాళ్ళని వదిలేయండి. వాళ్ళు చిన్న చిన్న తప్పులు చేస్తారే కానీ వాళ్ళు దుర్మార్గులు కాదు.
పెద్ద పెద్ద రౌడీలు కాదు మేడం, తప్పు తప్పుల్ని క్షమించి వదిలేయండి మేడం అని జగదాత్రి అనడంతో సరే నీకోసం వాళ్ళని వదిలేస్తాను, కాకపోతే ఇంకెప్పుడు ఎలాంటి తప్పులు చేయకుండా ఒక చిన్న పనిష్మెంట్ ఇచ్చి వదిలేస్తాను అని షర్మిలా ఠాకూర్ చెప్తూ ఉంటుంది. Thank you అంటూ జగదాత్రి కేదార్లు చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇది నా బాధ్యత, మీ ప్రాణాలకు తెగించి మమ్మల్ని అందరినీ కాపాడారు కదా, ఈరోజు రూల్స్ ఒప్పుకోవని తెలిసినా కూడా మీరు వెతుక్కోవడానికి పర్మిషన్ ఇచ్చాను, వెళ్ళండి వెళ్ళి వెతుక్కోండి అని షర్మిలా ఠాకూర్ కౌశికి దగ్గరికి వస్తూ ఉంటుంది. ఎస్ ఎస్ అంటూ ధాత్రి కేదార్లు మాత్రం పర్మిషన్ వచ్చిందనుకో చాలా సంతోషపడుతూ హైఫై ఇచ్చుకుంటూ ఉంటారు. మేడం ఏమైంది అని షర్మిలా ఠాకూర్ రాగానే కౌశికి ప్రశ్నిస్తూ ఉంటుంది. కొంతమంది గెస్టులు వస్తే వాళ్ళని పలకరించడానికి వెళ్ళి పట్టుకో పట్టుకువచ్చాను, వాళ్ళు నీకు కూడా బాగా తెలుసు అని షర్మిలా ఠాకూర్ చెప్తూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నారు మేడం అని కౌశికి అంటుంది. వాళ్ళని తీసుకురండి అని షర్మిలా ఠాకూర్ చెప్ప చెప్పగానే నిషి కాచి బూచిని పోలీసులు పట్టుకు వస్తుంటారు. అప్పుడే కౌశికి చాలా కోపంగా వాళ్ళ వైపు చూస్తూ ఉంటుంది. నిషి మనం మనం అక్క చేతులు అయిపోయినట్టే అని కాచి టెన్షన్ పడుతూ ఉంటుంది.